నీళ్లు వదులుతున్నటువంటి గొల్లపల్లి వాటర్ వర్కర్సు 25 మంది పనిచేస్తున్నారు. ఈ 25 మందికి గత 8 నెలల నుండి జీతాలు అందక తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురవుతున్నటువంటి పరిస్థితి. వీరికి ఈ సంవత్సరం నుండి ఈఎస్ఐ, పిఎఫ్ కూడా చెల్లించలేదు. అలాగే ఏదైతే హిందూపురానికి దగ్గరలో ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొట్నూరు పంప్ హౌస్కి రోడ్డు సౌకర్యం లేదు. ఏదైతే ఈ వాటర్ వర్కర్స్కి ఇక్కడ పని కోసం రావడానికి దారి లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. 8 నెలల జీతాలు లేక తీవ్రమైనటువంటి, కనీసం వర్కర్లకి డ్యూటీకి వచ్చి పోవడానికి పెట్రోల్కి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి, రీఛార్జీలు కూడా డబ్బులు లేక చేపించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు వెంటనే ప్రభుత్వం అలాగే మున్సిపల్ అధికారులు మానవతా దృక్పథంతో స్పందించి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి 8 నెలల జీతాల్ని కార్మికుల అకౌంట్లలో వెంటనే వేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. మేము గత 3 రోజుల కింద మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీసుని అందించడం జరిగింది. ఆగస్టు 1వ తేదీ లోపు మా సమస్యలు పరిష్కారము కాకపోతే హిందూపురానికి నీళ్లను